ఓం శ్రీ గురుభ్యో నమః. ఆశ్రమ భక్తులకు, శిష్యులకు, సర్వులకు సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ ఓం నమో నారాయణాయ. యథాలాపంగా నేటి విషయం మానవుని లక్ష్యము ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు వేదంలో తైత్తరీయ ఉపనిషత్తులో మంత్రాన్ని మనం తెలుసుకుందాం. ఆ మంత్రం గురించి మనం చక్కగా విశ్లేషణ చేసుకుందాం. ఓం బ్రహ్మ విదాప్నోతి పరం తదేషా భుక్త్యా సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో వేద నిహితం గుహాయం పరమే వ్యోమాన్ సోష్ణుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణా విపచ్చితేతి. ఓం బ్రహ్మ విదాప్నోతి పరం తదేషాం భుక్త్యా సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో వేద నిహితం గుహాయం పరమే వ్యోమాన్ సోష్ణుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణా విపశ్చేతీతి అని చక్కగా మనకి ఉపనిషత్తుల దివ్యమైనటువంటి జ్ఞానాన్ని తెలియజేస్తుంది. అసలు ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన మానవుని లక్ష్యం ఏమిటంటే, మన జీవితం అనేది ఒక మహాప్రయాణం. ఎక్కడి నుండి బయలుదేరాము, మరి ఎక్కడికి వెళుతున్నాము అనేది ఒక తెలియరాని తెలియని ఒక ప్రయాణం. దాన్ని తెలుసుకోవడానికి చేసినటువంటి ప్రయత్నమే ఆధ్యాత్మికత అని అంటారు. మనందరము కూడా బయలుదేరినటువంటి స్థానము భగవంతుడు. మనము చేరవలసినటువంటి గమ్యము కూడా ఆయనే, భగవంతుని దగ్గరకే అని మనకి ఉపనిషత్తులన్నీ తెలుసు ద్వారా తెలుసుకుంటున్నాం. అలా అయితే ఆయనని ఎక్కడ అన్వేషించాలి, భగవంతుడు అనేవాడిని ఎక్కడ మనము అన్వేషించాలి? ఆ అన్వేషణదే మన మానవుని యొక్క జీవిత లక్ష్యమై ఉండాలి. అప్పుడు ఎక్కడ అన్వేషిస్తాము? సమస్త మానవుల యొక్క హృదయమైన హృదయ గుహలో తాను ఉన్నారు కాబట్టి ఆ హృదయ గుహలో ఉన్నటువంటి పరమాత్మ పరమాత్మను భగవంతుని అన్వేషించటమే మానవ లక్ష్యం. మరి అలాంటి సమయంలో బ్రహ్మ సర్వోత్కృష్టమైనటువంటి స్థితిని మనం పొందాలి అంటే, మోక్షాన్ని పొందాలంటే దాని గురించి మనం తెలుసుకోవాలి కదా. భగవంతుడు అనేవాడు సర్వ సర్వస్వరూపుడు, సత్యస్వరూపుడు, చైతన్య స్వరూపుడు, అనంతుడు, సమస్తానికి కూడా అతీతుడే. కాబట్టి ఆయన మన హృదయ గృహలో కొలువై ఉన్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించినటువంటి సర్వజ్ఞుడైన భగవంతుణ్ణి సులువుగా సునాయాసంగా పొందుతాడు. ఆ వ్యక్తికి సకల కోరికలు నెరవేరుతాయి. కోరికలు అంటే బాహ్య కోరికలని కావు. ఆయన వచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఏంటి, మానవ లక్ష్యాన్ని కోరు. అంటే సత్యస్వరూపుడు అంటే ఏమిటి? లోకంలో అసంఖ్యాకమైనటువంటి వస్తువులు ఉన్నాయి, పదార్థాలు ఉన్నాయి, రకరకాలైనటువంటి చూస్తున్నాం. ఆ వస్తువుల్లో ఉన్నదే పరబ్రహ్మ, అదే సత్యం. అయితే ఆ వస్తువులన్నీ కూడా విరాజిల్లుతున్నాయి. వస్తువులకి రెండు పద్ధతులు ఉన్నాయండి. వస్తుత్వం, ఆ వస్తువుకి వస్తుత్వం ఉంటుంది. మనకు కనిపించేది ఉదాహరణకి పాలు అన్నాం అనుకోండి, పాలు మనకు కనిపిస్తాయి కానీ పాలు తెల్లగా ఉన్నాయని తెలుసు, కానీ పాలకున్నటువంటి రుచి వేరేగా ఉంటుంది. ఆ రుచి బట్టి ఇది పాలు అని మనం తెలుసుకోగలుగుతున్నాం. అది భగవంతుని యొక్క సత్యస్వరూపం అన్నమాట. కాబట్టి అటువంటి మనం రుచి లేకపోతే ఆ పాలను పాలు అనగా మనం భావించలేం కదా. తెల్లగా ఉంటే పాలు అవుతాయా? దాని రుచి బట్టి తెల్లగా చాలా వస్తువులు కనిపిస్తాయి. పీనేలు కూడా తెల్లగా ఉంటుంది, చెట్టుకు తాలూకా జిగురు కూడా తెల్లగా ఉంటుంది. కానీ ఆ పాలని మనం పాలుగాని గుర్తించాలంటే వస్తువు యొక్క వస్తుత్వంతో పాటు తన రుచి ఏదైతే ఉన్నాయో ఆ రెండు కూడా తన మనస్తత్వాన్ని, ఆ తత్వాన్ని తెలుసుకోవటమే భగవతత్వం అన్నమాట. అందుకే సత్యస్వరూపుడు అన్నప్పుడు ఈ స ఈ జగమంతా కూడా సత్యస్వరూపమే, అన్ని జీవుల్లో పదార్థాలు అన్నిట్లో ఆయనే ఉన్నాడు. రెండవది చైతన్య స్వరూపుడు. నిర్జీవ సజీవ నిర్జీవ పదార్థాల్లో పరమాత్మ ఉండడం బట్టి ఆ వస్తువులు మనం ఉపయోగిస్తున్నాం. చైతన్యం కదలికలతో ఉన్నాయి, సర్వత్రా అంతా వ్యాపించున్నట్టు మనం ఈశావాస్యంలో కూడా తెలుసుకున్నాం. ఇకపోతే అనంతుడు, ఆయన లేనటువంటి చోటు లేదండి. సర్వత్రా సర్వే ప్రతి దగ్గర, ప్రతి వస్తువులో, ప్రతి పదార్థంలో, ప్రతి కీటకంలో ఉన్నాడు. కాబట్టి ఆ ఉన్న వస్తువుని ఏ విధంగా, ఆ ఉన్న సద్వస్తువుని ఏ విధంగా తెలుసుకోవటమే మానవుని యొక్క ప్రధాన లక్ష్యం. అంతేగాని అనిత్యమైనటువంటి పదార్థాలతో ప్రయాణం చేసి జీవితాన్ని వృధా చేసుకోవటం మానవ లక్ష్యం కాదని మనకి తైత్తిరీయ ఉపనిషత్తు మనకు తెలియజేస్తుంది. కనుక ఈ మంత్రం ద్వారా ఏం తెలుసుకున్నామంటే అసలు మన ప్రయాణం ఎక్కడి నుండి బయలుదేరింది, మనం ఎక్కడికి వెళుతున్నాము, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అన్వేషించాలి, అటువంటి అన్వేషించినటువంటి ప్రదేశమైనటువంటి సద్వస్తువైనటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో వారిని పట్టుకోవటమే, వారిని తెలుసుకోవటమే మానవ యొక్క లక్ష్యం అని చెప్పి మనకి తైత్తిరీయ ఉపనిషత్తుల మంత్రం తెలియజేస్తుంది. కనుక రేపు మరి యొక్క విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ గమ్యాన్ని, లక్ష్యాన్ని తెలుసుకున్నారు. కాబట్టి ఆ లక్ష్యానికి అనుసరించే మార్గంలోనే సద్గురుల యొక్క దివ్య ఆశీస్సులతో ప్రయాణం చేయాలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతీ స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, ముండూరు, ఏలూరు జిల్లా. హరి ఓం తత్.